బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
పిఠాపురంలో ఎన్నికల ఫైట్ ఆసక్తిని రేపుతోంది. పిఠాపురం బరిలో పోటీకి సయ్యన్న జనసేనాని నియోజకవర్గంలో పర్యటించాలని ఫిక్స్ అయ్యారు. దీంతో పిఠాపురంతో ఉమ్మడి గోదావరి జిల్లా వ్యాప్తంగా జనసేనలో జోష్ కనిపిస్తోంది. అటు పిఠాపురం పీఠమూడి వీడడంతో టీడీపీ కూడా సేనాని వెంట నడవనుంది. అధినేత పర్యటన కోసం పార్టీ నాయకులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. Janasena అధినేత Pawan Kalyan పిఠాపురం బరిలో ఉండడంతో ఇప్పుడు ఉమ్మడి గోదావరి జిల్లా ప్రజలే కాక రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి పిఠాపురం పైన పడింది. ఈ నేపథ్యంలో వచ్చే వారంలో పిఠాపురంలో పవన్ పర్యటిస్తారని Janasena శ్రేణులు చెబుతున్నాయి. నియోజకవర్గానికి చెందిన మూడు మండలాలు, రెండు మున్సిపాలిటీలకు చెందిన పార్టీ నేతలు, ముఖ్య కార్యకర్తలతో సమావేశం కానున్నారట పవన్. పోటీ చేస్తానని ప్రకటించిన తర్వాత తొలిసారి నియోజకవర్గానికి Pawan Kalyan వస్తుండటంతో పిఠాపురం రాజకీయం ఆసక్తిగా మారింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీలోకి అడుగుపెట్టాలనే పట్టుదలతో ఉన్న పవన్ తన వ్యూహానికి అనుగుణంగా అడుగులు వేస్తున్నారు. టీడీపీ రెబల్ అభ్యర్థి అవుతారని భావించిన వర్మకు ఎమ్మెల్సీ ఇస్తామని chandrababu హామీ ఇవ్వడంతో ఆయన కూడా పవన్ గెలుపు కోసం పనిచేస్తానని ప్రకటించారు. కూటమి కోసం Janasena చేసిన త్యాగాలను గుర్తు చేస్తూ వర్మ గెలుపు కోసం ఎంతో కష్టపడతారో అంతకు పది రెట్లు పవన్ విజయం కోసం పాటుపడాలి అని chandrababu టీడీపీ క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. దీంతో పవన్ గెలుపుపై అంచనాలు భారీగా పెరిగాయి. Pawan Kalyan పిఠాపురం పర్యటనలో ఇతర పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలతో పెద్ద సంఖ్యలో Janasena పార్టీలో చేరుతారని తెలుస్తోంది. అలాగే ఈ సమావేశంలో కేవలం నియోజకవర్గానికి చెందిన పార్టీ క్యాడర్ మాత్రమే పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారట. నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, పెండింగ్లో ఉన్న పనులపై Pawan Kalyan ప్రధానంగా ఫోకస్ పెట్టనున్నారు. వీటిపై చర్చించి ప్రచారంలో ప్రజలలోకి తీసుకువెళ్లబోతున్నారు. ఇక గ్రామాల వారీగా ప్రచారంపై దృష్టి పెట్టాలని స్థానిక నాయకత్వానికి ఇప్పటికే సూచనలు వచ్చాయట. మొత్తంగా Pawan Kalyan తొలి పర్యటనలో కేవలం Janasena నేతలతో సమావేశాలకే పరిమితం కానున్నారు. ఆ తర్వాత పర్యటనలో కూటమిలోని మూడు పార్టీల నేతలు, కార్యకర్తలతో ప్రత్యేకంగా భేటీ కానున్నారట Janasena అధినేత. ఇక మొత్తానికి ఈసారి పక్కా ప్రణాళికలతో ఎత్తులకి పై ఎత్తులు వేస్తూ గెలుపుపై కన్నేశారు Pawan Kalyan.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.